Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబరు అతను వచ్చేసి చల్లా హరి హరికృష్ణ. ఇతను వచ్చేసి ఏంటంటే ఇతని యొక్క బండి బండికి ట్రబుల్ వచ్చిందంట. అంటే ఏంటంటే ట్రబుల్ వచ్చేసి ఈ యొక్క బండి అనేది పోతుంటే రన్నింగ్లో ఈ యొక్క రివర్స్ గేర్ లివర్ దగ్గర వెనకాల బ్యాక్ సైడ్ చాంబర్ దగ్గర ఈ యొక్క లివర్ అనేది టుక్ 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 అని కొట్టుకుంటుందంట. వచ్చేసి దీని యొక్క ట్రబుల్ ఏందని అని చెప్పేసి నాకు ఇన్స్టా మన ఇన్స్టాగ్రామ్లో ఒక పది సెకండ్ల వీడియో తీసి సెండ్ చేసిండు. ఈ యొక్క వీడియో ప్లే చేస్తుండే దాన్ని మనకి మంచిగా మనోడు ఏం చేసిండంటే పలానా సౌండ్ వచ్చినప్పుడు నేను చెప్తా చాలా మందికి, ఎప్పుడైనా ఏమైనా సౌండ్ వచ్చినా కానీ ఏమైనా మిస్సింగ్ లాంటి ఏమైనా వచ్చినా కానీ ఒక ఒక ఇరవై సెకండ్ల వీడియో తీసి నాకు ఈ యొక్క నా యొక్క ఇన్స్టాగ్రామ్లో మీరు సెండ్ చేయండి అని చెప్తా. అలా చేసినప్పుడు ఏమైందంటే మనం ఆ యొక్క వీడియో నాకు క్లియర్గా అర్థమైద్ది. మీరు చేయకుండా మామూలుగా కింద కామెంట్లు ఏంటంటే ఈ యొక్క సౌండ్ వస్తుందన్న సౌండ్ వస్తుందని చెప్తే ఏమైందంటే మనకి సౌండ్ ఎట్లా వచ్చింది అనేది మనం కనిపెట్టలేము అనమాట. ఎప్పుడైనా కానీ సౌండ్ అనేది వింటేనే మనకి క్లియర్గా అర్థమైద్ది. అయితే అట అలానే మనం చెప్పడం వల్ల మన యొక్క సబ్స్క్రైబర్ ఏం చేసినట్టే తన యొక్క బండికి రివర్స్ గేర్ రన్నింగ్లో రన్నింగ్లో పోతుంటే రివర్స్ గేర్లో ఈ యొక్క రివర్స్ గేర్ చాంబర్ దగ్గర రివర్స్ గేర్ లివర్ అనేది ఇలా కొట్టుకుంటుందంట. ఇప్పుడు చూపిస్తుండండి, ఇలా కొట్టుకుంటుందంట. అయితే ఈ యొక్క లివర్కి వచ్చేసి ఏంటంటే ట్రబుల్, బండి రన్నింగ్లో ఈ యొక్క అప్పి బండి బిఎస్ టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా సిక్స్ అయినా సరే, ఇది సిక్స్ బండి. ఇది వచ్చేసి ఏంటంటే ఈ యొక్క రివర్స్ గేర్ లివర్ అది లోపల అరిగినా కానీ లేదా ఈ యొక్క రివర్స్ గేరు ఈ యొక్క బేర్ రివర్స్ గేర్ షాఫ్ట్కి వచ్చే బేరింగ్ ఉంటుంది, ఆ బేరింగ్ ఏమైనా అరిగినా కానీ ఈ యొక్క బండి అనేది రన్నింగ్లో పోతుంటే రివర్స్ గేర్ లివరు ఆటోమేటిక్గా ఇట్లా పైకి కిందికి వెనక్కి కొట్టుకుండిద్ది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎదరు కూడా ఈ యొక్క లివరు కొన్ని లివర్ కొన్నిటికే ఇలా వెనక్కి కొట్టుకుంటుంది, లేదా వెనక ఈ యొక్క స్ప్రింగ్ అనేది స్టాండర్డ్ ఉన్నా కానీ కొట్టుకుంటుంది. కొన్నిటికి ఏంటంటే ఈ యొక్క రివర్స్ గేర్ చాంబర్లో బేరింగ్ అనేది వీక్ అయినప్పుడు ఈ యొక్క మన ఎదర మన రివర్స్ గేర్ వేసే దగ్గర ఈ యొక్క లివర్ అనేది ఉనికి టిక్ టిక్ అంటది. అంటే స్పీడ్ పోతుంటే ఎక్సైడ్ వదిలిపెట్టినప్పుడు టిక్ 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 అని ఇట్లా కొట్టుకునిద్ది అనమాట. ఎక్సైడ్ ఇచ్చి వదిలిపెట్టినప్పుడు ఆ డబ్బులు వద్ది. ఆ డబ్బులు వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడైనా కానీ ఈ యొక్క బండి అనేది మామూలుగా ఒక పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు తోలుకోవచ్చు. ఎప్పుడైనా బేరింగ్ అనేది వీక్ అయితే మళ్ళీ ఎప్పుడో ఒకటి ఎప్పుడో ఒకసారి మనకి బండి యొక్క గేర్ బాక్స్ మీద లోడ్ పడుతుంది కాబట్టి గేర్ బాక్స్ అనేది పైన పగిలే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క బేరింగ్లో ఉండే బాల్ అనేది ఊడి కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఈ యొక్క మెకానిక్ షాప్ మీ సర్కిల్లో దగ్గర ఉన్న మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క రివర్స్ గేర్ చాంబర్లో ఈ యొక్క లివర్ అన్నా లేదా ఈ యొక్క బేరింగ్ అన్నా చెక్ చేయించి వేయించండి. అలా వేపిస్తే మనకి గేర్ బాక్స్ అనేది రన్నింగ్లో ఎప్పుడు కూడా ట్రబుల్ పెట్టదు, మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, మీరు ఎప్పుడైనా కానీ నేను చెప్పేది ఏంటంటే మన వీడియో సబ్స్క్రైబర్ యొక్క బండి అనేది కాదు, ఏ బండి అయినా కానీ ఎవరి బండి అయినా కానీ ఇలాంటి ట్రబుల్ వస్తే నేను చెప్పిన వర్క్ అనేది చేయించుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.